వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. గత గురువారం రోజు మీ ముందు ఒక ప్రతిపాదనను ఉంచాను కదా. సాయి టీవీ అనేటువంటి ఈ మధురిమను నిరంతరంగా అందించడానికి సాయి టీవీ కోసము మనందరము కూడా ఒక చిన్న త్యాగాన్ని చేద్దామని చెప్పి. అయితే ఇది మీకు చెప్పినటువంటి ఉద్దేశము సాయి టీవీని మనం ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ఉద్దేశమైతే, ఈ ప్రతిపాదన ద్వారా baba తన మధురిమ అనేటువంటి మజ్జిగలో కవ్వం వేసి చిలికి వెన్నను తీసినట్టు నిజంగా ఈ ప్రతిపాదన విన్న తర్వాత ఎంతమంది దీనిని యాక్సెప్ట్ చేశారనేటువంటి దాన్ని పక్కన పెడితే, ఆ ఆ రోజు గురువారం రోజు పోయిన గురువారం కార్యక్రమాన్ని విని కొంతమంది పెట్టినటువంటి మెసేజ్లు, baba పట్ల వారికి ఉన్నటువంటి ప్రేమ ఉప్పొంగి వారు చేసినటువంటి మెసేజ్లన్నీ కూడా ఎంత పరమానందాన్ని కలిగించాయంటే, ఇదేనేమో baba లీల అంటే. baba యొక్క మధురిమను మరింత ఆస్వాదించేలాగా మనలో గూడుగట్టుకున్నటువంటి ఆయన ప్రేమ, అభిమానం, ఆయన పట్ల ఉన్నటువంటి వాత్సల్యానికి ఆ రోజు వచ్చినటువంటి మెసేజ్లు నిజంగా ఎంత ఆత్మసంతృప్తినిచ్చాయంటే అంత ఆత్మసంతృప్తినిచ్చాయి. దాంతో ఎంతమంది మనం చేసినటువంటి ప్రతిపాదనను స్వీకరిస్తారు, baba కోసము baba ప్రచారానికి ఎంతమంది ఈ ఎనిమిది నెలలు కొంత త్యాగాన్ని చేస్తారనేటువంటి విషయాన్ని, ఆ సంఖ్యను నేను పూర్తిగా మర్చిపోయాను. ఎందుకంటే ఇది కదా అద్భుతమైనటువంటి మాధుర్యం అంటే. baba నా నాలాంటి వాడికి తన ప్రేమ మధురిమ ఒక సగటు భక్తుల్లో ఎట్లా ఉంటుంది అని చెప్పి చూపెట్టడానికే ఈ ప్రతిపాదన చేయించారేమో అనిపించింది. ఎందుకంటే వచ్చినటువంటి మెసేజ్లు అవి కేవలము ఏదో మొహమాటానికి వచ్చినటువంటివి కాదు. వారి హృదయ లోతుల్లో ఉన్నటువంటి sai అనేటువంటి ప్రేమ ఉప్పొంగింది. నాకు ఫస్ట్ ఫార్వర్డ్ చేసినటువంటి మెసేజ్ నాకెంత ఆనందాన్ని ఇచ్చిందంటే, ఎవ్వరూ త్యాగం చేయకపోయినా పర్వాలేదు, సాయి టీవీ ముందుకు పురోభివృద్ధి సాధించడానికి ఎవ్వరు ఏ త్యాగం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఈ ప్రతిపాదన ద్వారా వస్తున్నటువంటి baba మధురిమ ఏదైతే ఉందో నిజంగా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఒక అమ్మాయి మెసేజ్ పెట్టింది. సాధారణంగా నన్ను ఎవ్వరూ కూడా ఇలా సంబోధించరు. ఏమని పెట్టిందంటే, మంగళవారం రోజు బాబాయి ఒక ప్రతిపాదన చేశాడు. బాబాయి అని చెప్పి సంబోధించింది అమ్మాయి. బాబాయి ఒక ప్రతిపాదన పెట్టా పెడుతున్నా అన్నాడు.
ఏమిటి ఏమిటి అని చెప్పి నేను రెండు రోజులుగా ఆతృతతో ఎదురు చూశాను. గురువారం రోజు బాబాయ్ చేసినటువంటి ప్రతిపాదనను విన్న తర్వాత నా మనస్సు ఎంత ప్రశాంతంగా అయిపోయిందంటే, నేను ఏదో పెద్ద విషయం చెప్తారేమో అనుకున్నాను బాబాయ్. బాబాయ్ అడిగింది ఏమిటి, baba కోసము ఒక ఎనిమిది నెలలు ఏదైనా ఒక వస్తువును కానీ మీరు రోజువారీ దాంట్లో ఏదైనా ఒక దాన్ని త్యాగం చేస్తారా అని అడిగారు. నిజంగా బాబాయ్ చేసినటువంటి ప్రతిపాదన ఎంత చిన్నదంటే, మనం ఎట్లాగూ కాకాసాహెబ్ దీక్షిత్లాగా బూటీలాగా ఆస్తుల్ని త్యాగం చేయలేము, కనీసం ఈ చిన్న ప్రతిపాదనను మనం త్యాగం చేయలేమా అని చెప్పి అనిపించింది. ఒకవైపేమో రెండు రోజుల ముందు నుంచేమో అసలు ఎంత పెద్ద ప్రతిపాదన చెప్తారో, అది నేను చేయగలుగుతానో లేనో అనేటువంటి ఆందోళన రెండు రోజులుగా ఉంది. గురువారం రోజు ఆ ప్రతిపాదన విన్న తర్వాత నా మనస్సు ప్రశాంతమైంది అంది అని మెసేజ్ పెట్టుకుంటూ ఆ అమ్మాయి చెప్పినటువంటిది ఏమిటంటే, అమ్మాయి వయసు ఎంతో తెలుసా, దాదాపు ఇరవై సంవత్సరాల లోపు బీబీఏ సెకండ్ ఇయర్ చదువుతుంది అమ్మాయి, మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి అమ్మాయి. ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి అమ్మాయి చేసినటువంటి ప్రతిపాదన ఏమిటో తెలుసా, నేను రోజు కాలేజీకి వెళ్ళి వస్తూ ఈవినింగ్ స్నాక్స్ నేను తింటాను కాలేజీలో కానీ బయట కానీ, వాటికి అయ్యేటువంటి ఆ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పది రూపాయలు ఎంతైతే అంత దాన్ని నేను ఈ ఎనిమిది నెలల పాటు sai టీవీ కోసము, sai టీవీ ఉన్నతి కోసం నేను త్యాగం చేస్తున్నానని చెప్పి పెట్టింది మెసేజ్. నిజంగా నాకు ఎంత ఆత్మసంతృప్తి కలిగిందంటే, ఎప్పుడో ఎనిమిది నెలల తర్వాత ఒక లక్ష్యాన్ని చేరుకోవాలని చెప్పి ఆ లక్ష్యాన్ని పెట్టుకున్నాం కదా, ఇక చాలు అనిపించింది. అంత అద్భుతంగా ఆ అమ్మాయి నుంచి వచ్చినటువంటి ప్రతిపాదన. అదేవిధంగా కొంతమంది తల్లులు చేసినటువంటి ప్రతిపాదన. ఒక అమ్మాయి ఫోన్ చేసింది నెల్లూరు నుంచి, చేసి నేను మొత్తం వెతికానన్నా, ఈయన కాస్త ఆరోగ్యం బాగాలేక ఉద్యోగానికి కూడా పోవట్లేదు, పిల్లలు ఖర్చులు ఇవన్నీ ఉన్నాయి, పిల్లలకు ఖచ్చితంగా కట్టాల్సినటువంటి ఫీజులు కట్టాలి, కుటుంబానికి నాకు ఏ చాయిస్ లేదు దేన్ని వదులుకోవడానికి, ఎందుకంటే అన్నీ లిమిటెడ్లోనే నేను ఉన్నాను. నాకేమనిపించిందంటే baba అప్పటికప్పుడు మనసుకు తోచినటువంటిది, ఈ ఎనిమిది నెలలు ఇంట్లో కేబుల్ కనెక్షన్ కట్టేటువంటి మూడు వందల యాభై రూపాయలు తగ్గించేసి కేబుల్ తీసేసి sai టీవీని యూట్యూబ్లో చూడడం నేర్చుకున్నాను. యూట్యూబ్లో నేను చూస్తూ ఈ మూడు వందల యాభై రూపాయలు నెలకు తగ్గించుకొని ఆ రోజుకి ఎంతైతే అంత పంపిస్తానంది. నేను చెప్పాను, అమ్మా ఇది ఎనిమిది నెలలకు మాత్రమే నువ్వు ఆ కేబుల్ కనెక్టివిటీ తీసేయకు, పూర్తిగా తీసేయి. ఎందుకంటే మనందరము కూడా sai టీవీని అభిమానించేటువంటి వాళ్ళము. యూట్యూబ్ కనుక ట్యూన్ కాగలిగితే sai టీవీకి గొప్ప మేలు చేసినటువంటి వాళ్ళం మనం.
ఎందుకంటే కొన్ని లక్షల రూపాయలు మనం కేబుల్ కనెక్టివిటీకి ఖర్చు పెడుతున్నాం. sai టీవీని అభిమానించేటువంటి వాళ్ళు ఇప్పటికైనా సరే యూట్యూబ్కు ట్యూన్ కాండి, ఖచ్చితంగా మీరు sai టీవీకి మేలు చేసినటువంటి వాళ్ళు అవుతారు. ఆ విధంగా నేను కేబుల్ కట్టేటువంటి డబ్బును దాచిపెట్టి మీరు చెప్పినటువంటి త్యాగం ఈ విధంగా చేస్తానన్నయ్య, నాకు సీరియల్స్ ఇవన్నీ ఏటిపైనా కూడా నాకు మోజు లేదు, కేవలం sai టీవీ పైనే. అది ఈరోజు నా దగ్గర పెద్ద ఫోన్ వచ్చింది, పెద్ద ఫోన్లో చూడగలుగుతాను అనంది. ఇట్లా ఎవరికి వాళ్ళు అంటే baba పట్ల ఎంత ప్రేమ ఉంటే, ఈరోజు మనందరం చూస్తాం సీరియల్స్కు సినిమాలకు ఎంత ఎడిక్ట్ అయిపోయారు. కానీ ఆ ఎడిక్షను baba అనేటువంటి దాని ముందు పటాపంచలైపోతుంది. బాబాయే వారికి ప్రాధాన్యత అయ్యారు. ఆ తర్వాత ఇంకొక అమ్మాయి చేసినటువంటి ప్రతిపాదన, చాలా చిన్న కుటుంబం మాది, పోనీ ఒక పూట అన్నం మానేద్దామంటే బియ్యం ఫ్రీ, పంట బియ్యం, ఏది చేద్దామన్నా సరే ఏది మానేయడానికి లేదు. కాబట్టి నేను ఒక ప్రతిపాదన చేస్తాను, మీరు నవ్వొద్దు అని చెప్పి మెసేజ్ పెట్టారు. ఏమిటంటే, మా ఇంట్లో నెలకు ఒక ఆరు సోపులో ఏడు సోపులో వాడతాము, పిల్లలకు చెప్తాను జాగ్రత్తగా వాడుకోమని. మా ఆయన ఒక సోపు వదిలేస్తే మేము వాడేది ఒక నాలుగు సోపులు, ఒక మూడు సబ్బులతో మేము పరిమితమవుతాము. నెలకు ఒక సబ్బు నా వంతుగా, అది డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, వంద రూపాయలు, దాన్ని నేను చెల్లిస్తానండి. చాలా చాలా చిన్న కుటుంబం, అమ్మాయి ట్యూషన్లు చెప్పుకొని జీవనం సాగిస్తుంది, కుటుంబాన్నంతా నడుపుతుంది. ఏమి చేయాలన్నప్పుడు ఆ సబ్బు వాడకాన్ని తగ్గించాలని చెప్పి త్యాగం. అరే నిజంగా ఎంత అద్భుతమైనటువంటి విషయం కదా. అంటే baba పట్ల ఎంత ప్రేమ ఉండి ఉంటే baba sai టీవీ ద్వారా చేసినటువంటి ఈ ప్రతిపాదన మన యొక్క ప్రేమను ఉప్పొంగించడానికే తప్ప ఇందులో దయచేసి డబ్బును చూడకండి. అంటే ఆయన పట్ల మన ప్రేమ ఉప్పొంగినప్పుడు ఆయన పట్ల మరింత మనకు భక్తి శ్రద్ధ కుదురుతుంది. నా జీవితంలో baba కోసం నేను ఇది చేశాననేటువంటి ఒక ఆత్మానందం మనకు కలుగుతుంది. ఎందుకంటే baba దగ్గర మన పరిస్థితి ఇప్పటివరకు ఎలా ఉంది? చదువుల కోసమో, ఉద్యోగం కోసమో, వివాహం కోసమో, ఉన్నతి కోసమో అనేక రకాలుగా baba వద్ద కోరికలు కోరుకుంటాము. అవి తీరినప్పుడు సంతోషంతో మనం బాబాకు సమర్పించాల్సినటువంటి దక్షిణనో, అన్నదానమో, ఇంకోటి ఇంకోటి ఇంకోటో చేయిస్తాం. కానీ ఈ ప్రతిపాదన baba మనలో ఉన్నటువంటి భక్తి ప్రేమలను మరింత ఉప్పొంగించడానికి చేయించారేమో అనిపించింది. పోయిన గురువారం ఈ ప్రతిపాదన చేసిన తర్వాత మేము ఇందులో పాల్గొంటాము అని చెప్పి ఒక ఇరవై ఆరు మంది వాట్సాప్లో మెసేజ్ చేశారు.
ఆ ఇరవై ఆరు మందిలో ఇరవై మూడు మంది యూట్యూబ్లో ట్యూన్ అయినటువంటి వారే. మరి టీవీల్లో ఇన్ని లక్షల మంది చూస్తారు కదా, ఒక్క నెల్లూరులోనే ఒక్క క్షణం ఛానల్ ఆగితే వంద ఫోన్లు వస్తాయి కదా, మరి వీరంతా ఏమైపోయారని చెప్పి ఒకవైపు బాధ కూడా అనిపిస్తుంది. అందుకనేనేమో baba ఇదొక పరీక్షలాగా కూడా మనకు పెడుతున్నారు. అంటే ఎంతమంది sai టీవీ పట్ల ప్రేమను కలిగి ఉన్నారు, sai టీవీ పట్ల ఎంతమందికి ఆసక్తి ఉంది. sai టీవీ అంటే వేరే కాదనేది మీరు గుర్తుంచుకోండి. baba యొక్క సేవ చేస్తున్నటువంటి సంస్థ ఏదైనా సరే అది ఖచ్చితంగా baba స్వరూపమే. కాకాసాహెబ్ దీక్షిత్ కూడా ఆ రోజుల్లో సాయిలీల పత్రిక నిర్వహించడానికి ఇదే సమస్యను ఎదుర్కొన్నారు. అప్పుడు ఒక వ్యాసం రాస్తారు సాయిలీల పత్రికలో, సాయి బంధువులారా, సాయిలీల పత్రిక నిర్వహణ అనేటువంటిది సాయి మార్గంలో అత్యంత కీలకమైనటువంటిది. baba యొక్క తత్వాన్ని మరింత మనం తెలుసుకోవడానికి, వారి లీలలను, వారి సజీవమైనటువంటి మూర్తిని అక్షరాల్లో దర్శించడానికి ఇదొక మనకు సాధనము. దీన్ని మనందరము కూడా నిర్వహించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది అని చెప్పి రాసి ఒక మాట రాస్తారు. సాయిలీలా పత్రిక మీ ఇంట్లో ఆడబిడ్డ లాంటిది. ఆడబిడ్డ ఇంట్లో కష్టం ఉన్నప్పుడు మనందరము కూడా సోదరులుగా పంచుకుంటాం కదా. మరి సాయిలీలా పత్రిక నిర్వహణ బా నిర్వహణ వ్యయము రోజు రోజుకు సంస్థానానికి భారమవుతుంది. ఎందుకంటే ఆ రోజుల్లో సంస్థానానికి వచ్చే ఆదాయం చాలా తక్కువ, ఆ రోజు ప్రింటింగ్ కాస్ట్ కూడా ఎక్కువ. కాబట్టి మనమందరము కూడా మన సోదరితో సమానమైనటువంటి సాయిలీల పత్రికను మనందరము నడపాలని చెప్పి ప్రతిపాదన చేస్తారు. ఆ తర్వాత అనేక మంది సాయిలీల పత్రిక నిర్వహణ కోసము చందాదారులుగా చేరడం జరుగుతుంది అక్కడ. ఈరోజు కూడా baba మనతోటి సాయి టీవీ కోసం అటువంటి ప్రయత్నాన్నే చేయిస్తున్నారు. మనకు సాధారణంగా చెప్తే అర్థం కాదు కాబట్టి నా కోసం మీరు ఏదైనా ఎనిమిది మాసాలు ఏదైనా ఒకదాన్ని త్యాగం చేయగలుగుతారా? అది మనం త్యాగం చేసేటువంటిది మనం మానేసేటువంటి ఆహారమో ఇంకోటో ఒక వస్తువును వదులుకోవడమో, దీంతోపాటు అలా సాధ్యం కానిటువంటి వాళ్ళు కూడా నెలకు ఇంత రుసుమును నేను పక్కన పెట్టగలుగుతాను అని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా మనము సాయి టీవీకి ఒక మంచి కుషన్ను ఏర్పాటు చేయడానికి, దానికి కావాల్సినటువంటి ఆ నిర్వహణకు కావాల్సినటువంటి ఒక మంచి నిధిని ఏర్పాటు చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి సాయి బంధువులారా, దీన్ని మీరందరూ కూడా ఎక్కువ సంఖ్యలో ఈ త్యాగాన్ని స్వీకరించండి. baba కోసం త్యాగం చేయడం, ఒక వస్తువునో కొంత ధనాన్నో త్యాగం చేయడం అనేటువంటిది నిజంగా అది మనకు దక్కినటువంటి అదృష్టంగా భావించాలి. ఆ చిన్న అమ్మాయి, ఇరవై ఏళ్ల లోపు అమ్మాయి చెప్పినటువంటి మాట ఎంత బాగా నచ్చిందంటే, మనమేమన్నా కాకాసాహెబ్ దీక్షిత్ లాగా ఆస్తులు రాసిస్తామా, బూటీలాగా ఆస్తులు వదిలేస్తామా? సాయిబాబా కోసము, సాయి టీవీ కోసము ఆ బాబాయి గారు చెప్పారు ఏమని, ఒక చిన్న దేన్నన్ను ఒకదాన్ని త్యాగం చేయమన్నారు. ముప్పై రూపాయల స్నాక్స్ త్యాగం చేసినా నేను కొంత మంచి అమౌంట్ను నేను సాయి టీవీకి ఇవ్వగలుగుతాను అనేటువంటి అమ్మాయి ఆలోచన. ఇరవై ఏళ్ళు లేవు ఆ అమ్మాయికి ఎంత గొప్ప ఆలోచన కలిగింది. మనము బాబాతో ముప్పై ఏళ్ళు అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నాం, నలభై ఏళ్ళు అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నాం. అమ్మాయి వయసు ఎంతో మన అనుబంధం ఆ అన్ని సంవత్సరాలు బాబాతో ఉంది. కానీ మనం ఎందుకు ఆ విధంగా ఆలోచించలేకపోతున్నాం? అందరూ దీన్ని గ్రహించండి. తప్పకుండా ఈ యొక్క మహాయజ్ఞం అనుకోండి. ఇప్పటికిప్పుడు మనం చేయాల్సింది ఏమీ లేదు. రోజు కొంత వరాల సాయి మందిరానికి సేవకు వస్తుంది ఒక అమ్మాయి, జాకెట్లు కుడుతుంది. ఆ కార్యక్రమం విని నాతో ఒక మాట చెప్పెళ్ళింది, సార్ నేను ప్రతి జాకెట్కు ఐదు రూపాయలు తీసి పెడతాను, రోజుకు నాలుగు జాకెట్లు కుడతాను, ఇరవై రూపాయలు. నా స్థితి అంతే సార్, మీరు అన్యదా భావించవద్దు, దానిని ఖచ్చితంగా మీరు స్వీకరించాలి అని అంది. తప్పకుండా అమ్మా, నీ జాకెట్ కొడితే నలభై రూపాయలు, నలభై యాభై రూపాయలు వస్తుంది, దాంట్లోంచి ఐదు రూపాయలు నువ్వు త్యాగం చేస్తున్నావంటే అది మామూలు విషయం కాదు, అది చాలా గొప్ప విషయం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎవరి స్థాయిలో వాళ్ళు, మనం రోజుకు ముప్పై రూపాయలు త్యాగం చేసేవాళ్ళు ముప్పై రూపాయలు, నలభై, యాభై, అరవై, వంద అలా త్యాగం చేసేటువంటి వాళ్ళు నిజంగా చాలా గొప్పవారు. ఇంకొక సాయి బంధువు ఎప్పుడు సాయి టీవీకి ఏ పెద్ద అవసరం వచ్చినా సహాయాన్ని చేస్తూ ఉంటారు. ఆ సాయి బంధువు చెప్పారు, ఎన్నో ఖర్చు పెడుతూ ఉంటాం, నేను నెలకు పదివేల రూపాయలు నేను నా శాలరీస్ నుంచి పక్కన పెడతాను, ఆ రోజుకు ఎన్ని పదివేలు అయితే అన్ని పదివేలు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఒకే ఒక సాయి బంధువు చెప్పారు. మిగతా వాళ్ళందరూ కూడా వారి వారి స్థాయికి వారి వారికి ఉన్నటువంటి అవకాశం మేరకు ఐదు రూపాయలు జాకెట్ మీద దాచిపెట్టేటువంటి అమ్మాయి దగ్గర నుంచి కాలేజీకి వెళ్ళేటువంటి అమ్మాయి ఈవినింగ్ స్నాక్స్ నేను వదిలేస్తానని చెప్పి ఇట్లా బాబా పట్ల ప్రేమ. నిజంగా ఈ సాధనలో మీరు ఉండండి, బాబా పట్ల మీకు ప్రేమ పెరగడం కాదు, ఆయనకు మీ పట్ల ఎంత ప్రేమ పెరుగుతుందో భవిష్యత్తులో మీరు చూస్తారు. మనము ఏదో అప్పుడో ఇప్పుడో బాబాకు ఒక పలహారాన్నో ఒక ఫలాన్నో కొంత దక్షిణనో ఇస్తే ఆయన ఎంతో సంతోషిస్తారు కదా. ఆయన వ్యవస్థ కోసము మనము కొంత త్యాగం చేస్తున్నామంటే ఆయన ఎంత సంతోషపడతాడు, మన పట్ల ఎంత ప్రేమను పెంచుకుంటారు. దీన్ని మీరందరూ కూడా గమనించుకోండి. బాబా యొక్క ప్రేమ నిజంగా ఆ రోజు భక్తులు అనుభవించినటువంటిది చాలా గొప్పది. ఈరోజు మనం అంతా కూడా చాలా యాంత్రికంగా అయిపోయాం. ఆ రోజుకు ఆ రోజుకు మనకు baba సహాయపడ్డాడు, ఈ సందర్భంలో సహాయం చేశాడు, అంత మట్టుకే మనం గుర్తుంచుకుంటున్నాం. కానీ ఈ కొత్త సంవత్సరం నుండి మీరు చేసేటువంటి ఈ పని మీ జీవిత పర్యంతం మీకు గుర్తుంటుంది. మీ తరతరాలకు చెప్పుకోవచ్చు, మీ కొడుకులకు, మనవళ్లకు, మనవరాళ్ళకు అందరికీ చెప్పుకోవచ్చు, పలానా సమయంలో baba కోసమే. ఎందుకంటే మనం ఎక్కువగా భక్తి మార్గంలో మన కోసం మనం కొన్ని నిబంధనలు పెట్టుకుంటాం, మన కోసం మనం కొన్ని త్యాగాలు చేస్తూ ఉంటాం. కానీ భగవంతుని కోసం, భగవంతుని వ్యవస్థ కోసం చేసేటువంటి ఈ త్యాగం వచ్చే సంవత్సరం నుంచి మనం ఏదో ఒక దాన్ని తగ్గించుకోవడమా, లేకపోతే మనమే స్వచ్ఛందంగా రోజుకు ఒక నలభై రూపాయలు ముప్పై రూపాయలు పక్కన పెడతాను baba కోసం. ఇంట్లో నలుగురం ఉన్నాం, నాలుగు పదులు నలభై రూపాయలు పక్కన పెడతాం. ఇట్లా ప్రతిరోజు కూడా మనం ఆ త్యాగం అనేటువంటి సాధనలో ఉండగలిగితే మీ జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని వదులుకోవాల్సి వస్తాయి. అటువంటి వాటికి ఈ సాధన ఒక గొప్ప అవకాశం మనకు. మనకు జీవితంలో మిగతావన్నీ కూడా తృణప్రాయంగా అనిపించాలి, baba మాత్రమే మనకు ప్రాధాన్యత కావాలి, బాబాయే మనకు అసలైనటువంటి విలువ, వారు ఉంటేనే మనకు విలువ, వారే మన విలువను పెంచేటువంటిది అనేటువంటి ఆ స్థితికి మనం వెళ్ళగలుగుతాం. ఇటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనండి. తన కోసము జీవితాలను త్యాగం చేసి కొన్ని రోజుల్ని త్యాగం చేస్తేనే baba ఎంతో మేలు చేస్తాడు తెలుసా. జల్గావుకు చెందినటువంటి ఒక వైద్యుడు షిరిడీకి వెళ్ళాలనుకుంటాడు. ఎందుకోసం తెలుసా? షిరిడీ చాలా కుగ్రామము, అక్కడ జనులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు రోగాలతోటి. ఆ సీజనల్ వ్యాధులు వచ్చేటప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఒక పదిహేను రోజులు తన క్లినిక్ను జల్గావ్లో మూసివేసి, ఎందుకంటే జల్గావ్లో తన క్లినిక్ కాకపోతే వంద క్లినిక్లు ఉన్నాయి, కానీ షిరిడీలో లేరు, వచ్చి సేవ చేయాలనుకుంటారు. అలా వచ్చి పదిహేను రోజులు సేవ చేసిన తర్వాత అతను షిరిడీలో ఉంటున్నారనేటువంటి విషయం తెలిసి ఒక కోర్టు నుంచి నోటీస్ ఇస్తారు. సారాంశం ఏమిటంటే, ఈ డాక్టరు ఏదో ఒక వ్యవహారంలో వేరే ఒకరి సంతకాన్ని ఫోర్జరీ చేశాడు, కాబట్టి అతను కోర్టుకు హాజరు కావాలని చెప్పి షిరిడీకి నేరుగా సమన్స్ పంపిస్తారు. పంపిస్తే ఆ సమన్స్ పట్టుకుని వెళ్ళి baba దగ్గరికి వెళ్ళి రేపు వెళ్ళడానికి సెలవు కోరుతారు. baba వద్దు, రేపు వెళ్ళొద్దు, మరుసటి రోజు వెళ్ళు అని అంటారు. కానీ ఇటువంటి కోర్టు కేసులు ఇవన్నీ చాలా కొత్త, చాలా భయంతో ఉంటాడు. baba ఇట్లా మరి రేపు వెళ్ళకపోతే జడ్జి గారు శిక్ష వేసేటువంటి అవకాశం ఉంది అని అంటే, అదంతా నేను చూసుకుంటానులే, నీకెందుకు, అసలు నువ్వు ఫస్ట్ ఆందోళనను వదిలి ఇక్కడ ఈరోజు ప్రశాంతంగా ఉండు, తెల్లవారుజామునే బయలుదేరి వెళ్ళు జల్గావ్ అని అంటారు. కానీ రాత్రంతా కూడా ఆందోళన, ఏం జరుగుతుందో తెలియదు. ఒకవైపు ఏమో baba అభయం ఇచ్చాడు, ఫిఫ్టీ ఫిఫ్టీ దాంట్లో ఉన్నాడు, baba అభయం ఉంది ఏం కాదు, కాకపోతే అక్కడ జడ్జి కోర్టు, జడ్జి కోర్టును ఎవరు ప్రభావితం చేయగలుగుతారు?
ఒకవేళ నేను వెళ్ళకపోతే వారు కేసు పెట్టినటువంటి కక్షిదారులు చెప్పింది నిజమని చెప్పి జడ్జి గారు నమ్మొచ్చుగా. అందుకని అలా ఆలోచిస్తూ రాత్రంతా నిద్రపోడు. తెల్లారు లేచి కోపర్గా వెళ్ళి ట్రైన్కి జల్గా పోతారు. వెళ్ళి కోర్టులో కూర్చుంటారు. ముందు రోజు ఏం జరిగిందంటే, ఇతను హాజరు కాలేదు కాబట్టి జడ్జి గారు ఎవరైతే కక్షిదారు ఉన్నారో, సాక్షులు ఉన్నారో వాళ్ళని విచారించారు. వాళ్ళని విచారించిన తర్వాత జడ్జి గారు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇదంతా కూడా ఏదో కావాలని మోపబడ్డటువంటి కేసు, కక్షిదారు సరైనటువంటి సమాధానం చెప్పట్లేదు, సాక్షులు చెప్పేటువంటి దానికి పిటిషన్లో రాసినటువంటి దానికి చాలా తేడా ఉంది అని చెప్పి తన నిర్ణయాన్ని మరుసటి రోజుకు వాయిదా వేస్తారు. మరుసటి రోజు ఈ డాక్టర్ గారు కోర్టుకు హాజరవుతారు. హాజరైన తర్వాత ఇతన్ని విచారించకుండానే జడ్జి గారు తన నిర్ణయాన్ని వెల్లడిస్తారు. కక్షిదారుణ్ణి సాక్షులను విచారించిన తర్వాత ఇందులో ఏమాత్రం కూడా వాస్తవం లేదని చెప్పి తేలింది. ఇటువంటి అవాస్తవాలతో కేసు పెట్టినందుకు కక్షిదారునికి జరిమానా విధిస్తారు. జరిమానా ఎవరైతే నేరం మోపబడ్డదో అతనికి చెల్లించాలని చెప్పి జడ్జి గారు ఆర్డర్ ఇస్తారు. తనకు ఆశ్చర్యం వేస్తుంది. జడ్జి గారు వారి యొక్క నిర్ణయాన్ని తెలిపేటప్పుడు సాక్షాత్తు baba జడ్జి గారు పక్కనే నిల్చున్నారనేటువంటి అనుభవాన్ని వారు పొందారు డాక్టర్ గారు. తర్వాత వారి స్నేహితులతో చెప్పారు, నేను జడ్జి గారు ఏమి తీర్పిస్తారని చెప్పి చూస్తుంటే వారి పక్కనే లీలగా నాకు baba గారు నిలుచొని నవ్వుతూ కనిపించారు. వారి యొక్క రూపాన్ని ఇప్పటికీ కూడా నేను మర్చిపోలేకపోతున్నాను. వారు ఎంతో సంతోషంగా జడ్జి గారి పక్కన నిల్చొని నవ్వుతూ ఉన్నారు. నాకు అప్పుడు అనిపించింది, నన్ను ఎందుకు ముందు రోజు వెళ్ళొద్దన్నాడని. ముందు రోజు వచ్చి ఉంటే తను అనవసరమైనటువంటి ఆందోళనకు గురయ్యేటువంటి వాడనేటువంటి విషయాన్ని baba గుర్తించాడు. అందుకనే అతని ముందు రోజు పంపివ్వలేదు. ఆ తర్వాత ఎవరైతే ఆ కక్షిదారు జరిమానా చెల్లించి ఆ డబ్బును కోర్టు ద్వారా డాక్టర్ పొందిన తర్వాత మళ్ళీ షిరిడీకి వెళ్తారు. వెళ్ళి baba పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి అతనికి వచ్చినటువంటి డబ్బుతోటి ఒక కిలో కలకండ కొని అందరికీ అక్కడ పంచుతాడు. అంటే baba వారి కోసం మనం సమయాన్ని వెచ్చిస్తే, డాక్టరు ఏ ఉద్దేశంతో వచ్చాడు షిరిడీకి? షిరిడీలో సీజనల్ వ్యాధులు పెరిగిపోతాయి, ఆ సమయంలో అక్కడ వైద్యం అందుబాటులో లేదు, చిన్నపిల్లలు ఇబ్బంది పడతారు, వారికి సేవ చేయడానికి వచ్చారు. తాను నిలయమైనటువంటి షిరిడీలో ఉన్నటువంటి ప్రజలకు సేవ చేయడానికి వచ్చినటువంటి డాక్టర్ పైన ఇటువంటి అపవాదులు పడితే baba ఊరుకుంటాడా? అది కూడా అన్యాయంగా అక్రమంగా అటువంటి ఆరోపణ చేస్తే baba చూస్తూ ఊరుకోరు కదా.
ఆ విధంగా ఎవరైతే baba కోసం సమయాన్ని, ధనాన్ని ఎవరైతే త్యాగం చేస్తారో, ఎవరైతే వారి కోసం వెచ్చిస్తారో వారి పట్ల baba ఎంతో ప్రేమ కలిగి ఉంటారు. వారిని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటారు. ఈరోజు sai టీవీ ద్వారా నేను ప్రతిపాదించినటువంటిది కూడా ఇందుకోసమే. baba ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి అనుభవాన్ని ఇవ్వడానికి దేనికోసం ఈ ప్రతిపాదన చేయించారు. ఇక్కడ మాత్రం లక్ష్యం మనకేం కనిపిస్తుంది, sai టీవీకి కొంత మనం ఒక ఆర్థిక వెసులుబాటును కల్పించడానికి ఈ యొక్క త్యాగం కొత్త సంవత్సరంలో మనం ఏదో ఒక వస్తువునో ఏదో ఒక ధనాన్నో నెలకు కొంత మనం ప్రోగు చేసి దానిని బాబాకు సమర్పించాలనేటువంటిది ఇక్కడ లక్ష్యం. కానీ ఎవరి చేత అయితే వీటిని చేయిస్తారో ఆ లక్ష్యం మళ్ళీ వేరే ఉంటుంది. ఈ మనతో మన చేత ఇటువంటి త్యాగాన్ని చేయించి baba మనకు ఏమి ఇవ్వదలుచుకున్నారు అది బాబాకు మాత్రమే తెలుసు. అందువల్ల మనందరం కూడా ఇంకా సమయం ఉంది, ఒకటో తారీఖు ఇంకా చా చాలా సమయం ఉంది కాబట్టి నిర్ణయించుకోండి, ఆలోచించుకోండి. ఆలోచించుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒక్క వాట్సాప్ మెసేజ్ చేయండి మన నెంబర్కు, nine zero one double zero eight four two double nine నెంబర్కు. నేను కూడా మీరు చేపట్టినటువంటి ఈ మిషన్లో నేను పాల్గొంటున్నాను, నేను కూడా ఇగో ఈ త్యాగానికి సిద్ధం అనేటువంటిది ఖచ్చితంగా మెసేజ్ చేయండి. నేను ఒక రెండు వందల మంది అయినా ముందుకు వస్తారనుకున్నాను, కానీ మొదటి వారంలో ఒక ముప్పై లోపు మాత్రమే ముందుకు వచ్చారు. అందులో చాలామంది చాలా చిన్న కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు. చాలామందికి ఆ ముప్పై మందిలో దాదాపు పదిహేను పదహారు మందికి నిజంగా వారు దేన్ని త్యాగం చేయడానికి వీలు లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు. ఈరోజు మనం కొంతమంది ఉంటాము, వారాంతంలో ఎక్కడికైనా డిన్నర్కి వెళ్ళాలనుకుంటాం, వెయ్యి రూపాయలు ఈజీగా అయితే నలుగురు సభ్యులు వెళ్తాయి. అటువంటి వాళ్ళు త్యాగం చేయదలుచుకుంటే అది పెద్ద త్యాగం అవుతుంది. కానీ పెద్దదా చిన్నదా అని కాదు, ఇక్కడ ప్రేమ మాత్రమే చూడబడుతుంది. అంటే అవకాశం ఉన్నటువంటి వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఈ విధంగా మనం ఈ మిషన్ను మనందరం పూర్తి చేద్దాం. అప్పటి వరకు ప్రతి గురువారం మీకు ఈ విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉంటాను. కనీసం ఒక రెండు వందల మందైనా మనం ముందుకు రాగలిగితే మనం కొంత baba వ్యవస్థను కొంత పరిపుష్టం చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీరందరూ ఆలోచిస్తారని, ఒక చిన్న పాప, ఇరవై ఏళ్ళ వయసున్నటువంటి పాప ఆలోచించినటువంటి విధంగా అంత ప్రేమతోటి baba విషయాన్ని ఆలోచించండి. ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.